పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న సమయంలో అంతర్గత విభేదాలను సద్దుమణిగించేందుకు ప్రధాన పార్టీలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో బీజేపీ సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావును కాదని బీఆర్ఎస్ నుండి వచ్చిన గోడం నగేష్కు టికెట్ కేటాయించడం పట్ల సోయం బాపురావు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. టికెట్ రాదని ప్రచారం జరిగిన నాటి నుండి ఆయన పార్టీ కార్యక్రమాలకు అంటీ ముట్టనట్లుగానే వ్యవహరిస్తున్నారు. ఎన్నికల ప్రచారంలోనూ ఎక్కడా కనిపించలేదు. అయితే ఆదివాసీ నేతగా మంచి గుర్తింపు ఉన్న సోయం బాపురావును బుజ్జగించేందుకు పార్టీ అధిష్టానం ముందు నుండి తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. జిల్లా కేంద్రానికి వచ్చిన పార్టీ పెద్దలంతా సోయంను కలిసి బుజ్జగించే ప్రయత్నాలు చేయడం సఫలీకృతమైనట్లే అని కనిపిస్తోంది. తాజాగా శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే పాయల్ శంకర్తో కలిసి పాల్గొన్న సోయం బాపురావు మూడవసారి ప్రధానిగా నరేంద్ర మోదీకే పట్టం కట్టాలని పిలుపునిచ్చారు. ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంతోనే సాధ్యమని పేర్కొన్నారు. మూడు ప్రధాన పార్టీలు ఆదివాసీలకే టికెట్ కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
ఆ రాజకీయ పార్టీలకు ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్నాం. 2019లో ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లను పొడిగించింది భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఈ దేశంలో ఉన్నటువంటి 47 ఎస్టీ పార్లమెంట్లలో 40 భారతీయ జనతా పార్టీ గెలిచింది అని అంటే, ఎస్టీలకు ఏ రకంగా నరేంద్ర మోడీ గారి మీద, భారతీయ జనతా పార్టీ మీద నమ్మకం ఉంటే 94, 95% ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్టీ స్థానాలను మేము గెలుచుకోగలిగినాం. ఫేక్ వీడియోల ద్వారా కాంగ్రెస్ పార్టీ ప్రచారం కొనసాగిస్తున్నది. గాడిద గుడ్డులతోని కాంగ్రెస్ పార్టీ ప్రచారం కొనసాగిస్తున్నది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించమని రాష్ట్ర ప్రజలు అవకాశం ఇస్తే, ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గాడిద గుడ్డు పట్టుకొని ప్రచారం చేస్తున్నారు. ప్రపంచంలో ఎక్కడా లేదు ఈ గాడిద గుడ్డు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎట్లా చూసిండ్రో మాకు అర్థమైతలేదు గాడిద గుడ్డుని. రాష్ట్ర ప్రజలంతా కూడా ఒక రకమైనటువంటి ఆలోచనలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకిన పోయిందా? కొత్తగా కాంగ్రెస్ పార్టీకి గాడిద గుడ్డుకిన ఈ ఎలక్షన్ కమిషన్ కేటాయించిందా? అందుకే గాడిద గుడ్డు పట్టుకొని ప్రతి దగ్గర ప్రచారం చేస్తున్నారని, యాడ రేపు ఈవీఎంలలో గాడిద గుడ్డును లెక్కుకుంటారేమో కాంగ్రెస్ కు ఓటేస్తోందని.
గత 10 సంవత్సరాల నుంచి కూడా ఆదివాసీ ఉద్యమం ఆదిలాబాద్లో ఉధృతంగా కొనసాగడం జరిగింది. అదే రకంగా ఈ ఎన్నికలలో మూడు ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలన్నీ కూడా ఆదివాసీ ఉద్యమాన్ని గౌరవించి ఇవాళ ముగ్గురు అభ్యర్థుల్ని కూడా ఆదివాసులకే కేటాయించడం జరిగింది. దానికోసం మూడు ప్రధాన పార్టీలందరికీ కూడా ఆదివాసీ ఉద్యమ నాయకునిగా ఆదివాసుల తరపున అన్ని పార్టీలకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదే రకంగా రాబోయే రోజులలో ఏదైతే భారతీయ జనతా పార్టీలో నేను ఒక కార్యకర్తగా ఉన్నా కాబట్టి ఖచ్చితంగా మళ్ళొక్కసారి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలా కాబట్టి తప్పనిసరిగా ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా మరొక్కసారి ఆదిలాబాదు అంటేనే నంబర్ 1 స్థానం, నంబర్ 1 సంఖ్య వస్తుంది కాబట్టి తప్పనిసరిగా నంబర్ 1 మనం భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి కానుకగా ఇస్తే తప్పనిసరిగా రాబోయే రోజులలో ఆదిలాబాద్ జిల్లాను అభివృద్ధి చేసే అవకాశం ఉన్నది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి మీరందరూ కూడా అమూల్యమైన ఓటు వేసి మరొక్కసారి ప్రధానమంత్రిని మూడవసారిగా ప్రధానమంత్రి చేయడానికి కానుకగా ఆదిలాబాదు పార్లమెంట్ సీట్ను గెలిపించాలని కూడా ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.